బీసీల బిల్లు పార్లమెంట్లో మామూలు
మాట్లాడతాను, మాట్లాడతాను. పాల్గొన్న వాళ్ళ పేర్లు. ఒక్క నిమిషం, ఒక ఫోటో తీసుకోవాలి.
రేవంత్ అన్న
ఒక్క నిమిషం ఇచ్చాడు.
బీసీల కులగణన చేపట్టాల, భారతదేశ వ్యాప్తంగా చేపట్టాలని చెప్పి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో అనేక సంవత్సరాలు పోరాడుతున్న తరుణంలో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల ముందు కామారెడ్డి సమావేశంలో బీసీ డిక్లరేషన్లో ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఈ రాష్ట్రంలో మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఏదైతే మాట ఇవ్వడం జరిగిందో ఆ మాట ప్రకారం ఈ రాష్ట్రంలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వారి మాట ప్రకారం ఒక సంవత్సరం లోపే బీసీలకు విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తూ అసెంబ్లీలో బిల్లును ఆమోదింపడం జరిగింది. దీన్ని మీ అందరం కూడా బీసీ సంఘం తరఫున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అభినందనలు తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చిన రాహుల్ గాంధీ గారికి మా బీసీ సంఘాలు, బీసీ సమాజం అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీని అభినందిస్తున్నాం. ఇదే కోణంలో మరి అసెంబ్లీలో తీర్మానం చేసిన బీసీ బిల్లును మరి ఈ ఖచ్చితంగా ఈ పార్లమెంట్ సెషన్లో పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ ఉన్న కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఖచ్చితంగా బీసీ బిల్లు పెట్టాలని, బీసీ బిల్లుకు చట్టం తేవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై ఏడో తారీఖు రోజున పార్లమెంట్ దగ్గర గల జంతర్ మంతర్ దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు పెద్ద ఎత్తులో తరలి వెళ్ళి అక్కడ మహాధర్నాను ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇరవై ఏడో తారీఖు రోజు చలో ఢిల్లీ, హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి వరంగల్ ఉమ్మడి జిల్లాకి వెళ్ళి పెద్ద ఎత్తులో.